మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోని క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 7వ వచనము. నా శత్రుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు, నా శత్రుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను. దేవుని కృపను ఆధారము చేసుకొని జీవిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు కీర్తనకారుడు. దేవుని కృపను వివరిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని కృప ఇక్కడ కీర్తనకారుడు ఎలా తోడుగా ఉంటుందో మనము చూస్తూ ఉంటాం ఈ అధ్యాయంలో. కాబట్టి ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, శత్రుల విషయమై నా కోరిక నెరవేర్చుట చూచెదను. శత్రుల విషయమై ఏ కోరిక ఉన్నది కీర్తనకారుడుకు? తను మనుషులు నమ్ముకున్నట్లా, రాజులను నమ్ముకున్నట్లా యెహోవాను ఆశ్రయిస్తున్నాడు, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు. తన పక్షమున దేవుడు ఉన్నాడు. నరులు నాకేమి చేస్తారు? ఏమీ చేయలేరు. దేవుడు నా పక్షముగా ఉండగా నా కోరిక నెరవేరుతుంది. ఏ నెరవేరుతుంది? దేవునికి నేను ఇష్టడు కనుక, దేవుని అడుగు జాడలలో నడుస్తున్నాను కనుక, నేను యథార్థముగా ప్రవర్తిస్తూ ఉన్నాను కనుక, ఇలాగా నా శత్రుల విషయమై వారు నా యొక్క జీవితములలో ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నారో ఆ శత్రుభావం కలిగినటువంటి జీవితము, అలాంటి భావోద్రేకాలు తప్పిస్తాడు. వారు నా మీద శత్రుభావంతో ఉన్నారు, పగలతో ఉన్నారు, ఈర్ష్యలతో ఉన్నారు, కక్షలతో ఉన్నారు. కానీ నా పక్షమున నా దేవుడు ఉండి ఒక గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. నా కోరిక నేను చూస్తాను, నా పక్షమున నా దేవుడు ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు, నాకు ఎవరు కూడా ఏమీ చేయలేరు అని అద్భుతమైనటువంటి ఆత్మైనటువంటి లోతులో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఏదో శత్రువులను, ఏదో వారిని చంపాలని, వారిని ఏదో ఇచ్చేయాలని కాదు దావీదు గారి యొక్క ఉద్దేశము. నా పక్షమున దేవుడు ఉన్నాడు, నా పక్షమున దేవుడు పోరాడుతూ ఉంటాడు, నరులు నాకేమి చేస్తారు, యెహోవాను ఆశ్రయించడము మేలు అని దేవుని కృపను ఆధారము చేసుకుని పలుకుతున్నటువంటి మాటలు. ఇక్కడ 118వ అధ్యాయం 1వ వచనంలో, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు. ఆయన దయను గురించి చెబుతూ ఉన్నాడు, ఆయన యొక్క కృప గురించి చెబుతున్నటువంటి మాటలు ఎందుకు చెబుతూ ఉన్నాడు చూడండి. ఇక్కడ మనం చూస్తే 4వ వచనంలో, ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక.
యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి దేవుని యొక్క కృప నిరంతరము ఉంటుంది. 5వ వచనంలో, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చి తిని. విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చాను. దేవుడు ఉత్తరమిచ్చినాడు. ఇరుకులో ఉన్నప్పుడు మొరపెడుతున్నటువంటి జీవితమును విశాల మార్గంలోనికి, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చాను అని అంటున్నటువంటి మాటలు కీర్తనకారుడు. ఇరుకులో ఉండి మొరపెడుతున్నాడు. ఎవరి గురించి? శత్రువుల గురించి మొరపెడుతూ ఉన్నాడు. శత్రువులు తన చుట్టూ కందిరీగ వలె ఉన్నారు అని అంటాడు దావీదు గారు. శత్రువులు తన చుట్టూ, అన్ని జనులు తన చుట్టూ ఎంతో ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నటువంటి వాడిగా ఉన్నాడు. మొరపెట్టుకుంటూ వచ్చినాడు. ఇరుకులో ఉన్నటువంటి జీవితమును దేవునికి జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. మనుషులకు కాదు చెప్పుకునేది, దేవునికి చెప్పుకుంటున్నాడు. విశాల స్థలం ఉంది దేవుడు ఉత్తరం ఇచ్చినాడంట. దేవుడు యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలుగుతారు? యెహోవా నా పక్షమున ఉన్నాడు, అది ధైర్యము. నా శత్రువులు విషయమైన కోరిక నెరవేరుట చూచేదును అని అంటే కారణం ఏమని చెబుతూ ఉన్నాడు? నా పక్షమున దేవుడు ఉన్నాడు, నరులు నాకేమి చేస్తారు? నా కోరిక ఏమిటి? వారేదో అంతమైపోవాలి కాదు, వారేదో నాశనమైపోవాలని కాదు, వారేదో చనిపోవాలని కాదు. యెహోవా నామమును బట్టి ధైర్యముగా ఉంటున్నాడు అని అంటే తన కోరిక ఏమిటి? శత్రు చేతుల నుంచి విడిపించబడాలి. తన దేవుడు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దావీదు ఎడల చేస్తూ ఉన్నాడని జనులు కల్లార చూడాలి. దేవుని బిడ్డ, ఇష్టమైనటువంటి వాడు, హృదయానుసారుడు అని అందరూ, ప్రజలందరూ చూడాలి. ప్రజలందరూ దేవుడు దావీదు పక్షాన ఉన్నాడని అనుకోవాలి. ఇక్కడ ఇవి వివరణ మనకి దావీదు గారిని పోల్చుకోవచ్చండి. దావీదు గారి యొక్క జీవితంలో మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాంటి జీవితమును ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవటము ఎంతో అవసరము, ఎంతో అవసరము. మన పక్షాన కూడా దేవుడే ఉండాలి. ఏదో మన పక్షాన కొంతమంది ఇరు వర్గాలు మనుషులను ఆధారం చేసుకుని నా పక్షమున డబ్బులున్న వాళ్ళు ఉన్నారు, అధికారం ఉన్న వాళ్ళు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు ఉన్నారు, బల ఘనతలు కలిగినటువంటి వారు ఉన్నారని అతిశయపడేటువంటి వారు ఉన్నారు. కానీ దావీదు గారు ఏమంటున్నాడు? నా పక్షమున యెహోవా ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. మన పక్షమున ఎవరు ఉన్నా ఉండకపోయినా దేవుడు ఉంటే చాలండి.
దేవుని యొక్క హస్తం ఉంటే చాలు, దేవుని యొక్క కనికరం ఉంటే చాలు, దేవుని యొక్క దయ ఉంటే చాలు. నరులు ఏమి చేస్తారు? ఏమీ కూడా చేయలేరు. దేవుని వాక్యం అండి, నమ్మాలి, నమ్మాలి. నరులు ఏమి చేస్తారు? ఏమీ చేయలేరు. తర్వాత ఇంకేమంటున్నారంటే, యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. సహకారం, సహాయము చేస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. దావీదును దేవుడు విడిచిపెట్టలేదు, దావీదును దేవుడు విడిచిపెట్టలేదు. సహాయం చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నా పక్షమున దేవుడే సహాయం చేస్తాడు. నా శత్రుల విషయమై నా కోరిక నెరవేరుట చూచెదను. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. అన్ని జనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. యెహోవా నామమును బట్టి యెహోవా చూసుకుంటాడు, మన వల్ల ఏమి కాదు. మనము కీడుకి ప్రతి కీడు చేసేటువంటి వారముగా ఉండకూడదు. దేవుడే చూసుకుంటాడు. పగ తీర్చుకున్నట నా పని, యెహోవా నామమును బట్టి అని ఉచ్చరిస్తూ ఉన్నాడు. నేను కక్ష కట్టో వారిని చంపేస్తాను, నిర్మూలన చేస్తాను, వారిని ఈ భూమి మీద లేకుండా చేస్తానని అనట్లేదు దావీదు గారు. యెహోవా నామమును బట్టి అని అంటున్నాడు. దేవుని నామాన్ని బట్టి అక్కడ కార్యాలు జరుగుతున్నటువంటివిగా చూస్తూ ఉన్నాం. దావీదు గారి ఎడల శత్రు సమూహము తన చుట్టూ ఆవరించబడుతూ వచ్చింది. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ బంధకాల్లో ఉండి బయటికి రాలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, నీ చుట్టూ ఏదో ఆవరించబడి నిన్ను బయటికి రాలేనటువంటి స్థితిలో ఉంచుతుందేమో, నీ జీవితము ఇక వేస్ట్ అని అనిపిస్తూ ఉన్నదేమో, నీ బ్రతుకు ఇక వేస్ట్ అని అనిపిస్తూ ఉన్నదేమో, ఇక నా వల్ల కాదు, నాకు సాధ్యము కాదు అని అనుకుంటూ ఉన్నావేమో. కానీ దేవుడు ఏమంటున్నాడు? నా పక్షమున దేవుడు ఉన్నాడు అని దావీదు భక్తుడు అన్నటువంటి మాటలను జ్ఞాపకం చేసుకో. నా పక్షమున దేవుడు ఉన్నాడని జ్ఞాపకం చేసుకో. నరులు నాకేమి చేస్తారని జ్ఞాపకం చేసుకో. వారు ఏ పాటి వారని జ్ఞాపకం చేసుకో. యెహోవా నాకు సహాయం చేసేటువంటి వాడని జ్ఞాపకం చేసుకో. యెహోవా నాకు అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసేటువంటి దేవుడని జ్ఞాపకం చేసుకో. యెహోవా దయ నాకు నిరంతరము తోడుగా ఉంటుందని జ్ఞాపకం చేసుకో. యెహోవా కృప దేవుడు నాకు తోడుగా ఉంటాడని జ్ఞాపకం చేసుకో. ఇలాగ ఉంటే మనము క్రైస్తవ జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. ఏదో శత్రువులు చూసి నిరుత్సాహపడిపోయో, జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసి నిరుత్సాహపడిపోయో, బాధ చెందో, కలత చెందో, నిట్టూర్పులోనికి, వేదనలోనికి, మనోదుఖానికి, విచారణకి వెళ్ళిపోవటం వలన దాని వలన ప్రయోజనం ఏమీ లేదండి. దాని వలన లాభం ఏమీ కూడా లేదు.
దేవుని బట్టి మనము ముందుకు వెళ్ళిపోతూ రావాలి. దేవుని బట్టి నడిచేటువంటి వారముగా ఉండాలి. మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. తన కోరిక ఏమిటండి? ఏమిటి? దేవునిని నమ్ముకునేటువంటి కోరిక. దేవుడిని నమ్ముకుంటే శత్రువులు ఏం చేస్తారండి? ఏం చేయలేరు. సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు అని అంటూ వచ్చినాడు దావీదు గారు. యుద్ధం యెహోవాదే అన్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ యుద్ధం చేస్తుంది ఎవరు? తను కాదు, దేవుడు. తన వేళ్లకు యుద్ధమును నేర్పేటువంటి దేవుడు. ఇజ్రాయేల్ ప్రజలను దూషిస్తూ ఉన్నాడు భయంకరంగా. గొల్యాతును చూసి భయపడిపోతూ ఉన్నారు. కానీ దేవుడు వారి పక్షాన ఉండి దావీదు ద్వారాగా ఎంతో అద్భుతమైనటువంటి కార్యము జరుగుతూ వచ్చింది. కాబట్టి ఇలాంటి కార్యాలను అనుభవిస్తూ చెప్పకపోతే ఎలాగండి? ఇలాంటి కార్యాలను అనుభవించినప్పుడు దావీదు గారు యుద్ధం యెహోవాది అన్నప్పుడు అంటే ఆ కార్యమును దేవుడు సహాయం చేసినటువంటి ఆ జీవితమును జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. శత్రువు నాకు ఏ పాటి వారు, వారు నన్ను ఏమి చేస్తారు? నా పక్షమున యెహోవా ఉన్నాడు. మన పక్షమున దేవుడు ఉంటే చాలండి. ఎవరు ఉన్నా ఉండకపోయినా మన పక్షాన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉంటే చాలు. మనుషులు అక్కర్లేదు, మనుషుల యొక్క జడ్జిమెంట్ అవసరం లేదు, మనుషుల యొక్క తీర్పులు అవసరం లేదు, మనుషుల యొక్క వారి యొక్క సహాయము సహకారాలు అవసరమే. కానీ ఏదో స్వార్థము కోసమో, ఏదో దేవుని పక్కన పెట్టేసి వారి కోసమో అన్నట్టుగా జీవితం ఉండకూడదు. దేవుడు ఉంటే చాలు, మన పక్షమున దేవుడు ఉంటే చాలు, మన పక్షమున దేవుడే పోరాడితే చాలు. అంతకు మించి మన యొక్క జీవితంలో మనిషికి చోటిస్తే, మనుషులకు చోటిస్తే దేవుడు పని చేయటము ఆగిపోతాడు. దేవుని యొక్క సంకల్పాలు, దేవుని యొక్క కార్యాలు చేయకుండా ఆగిపోతాయి. దేవునికి ప్రాధాన్యత ఇస్తే, దేవునికి చోటిస్తే దేవుడు మన ఎడల ఉన్నటువంటి కార్యాలను, మన ఎడల ఉన్నటువంటి అద్భుతాలను అవి మనకు జరిగేటట్టు దేవుడు చూస్తాడు. కాబట్టి మన పక్షంలో ఎవరున్నారు? ఎవరిని ఆధారం చేసుకుని జీవిస్తూ ఉన్నాం? దేవుని ఆధారం చేసుకుని జీవిస్తూ ఉన్నామా? మన పక్షంలో దేవుని పెట్టుకొని జీవిస్తూ ఉన్నామా? లేకపోతే మనుషుల యొక్క సహాయము, మనుషుల యొక్క సలహాలు, మనుషుల యొక్క వైరాగ్యము, మనుషుల యొక్క ప్రేమ అనురాగాలు, నటన జీవితముతో, వేషధారణ జీవితముతో మనుషులను పక్కన పెట్టుకుని జీవిస్తూ ఉన్నావా? మన పక్షమున దేవుడు ఉంటే చాలు. నువ్వు ఏ పక్షంలో ఉన్నావు?
ఎవరి పక్షమున ఉండాలని కోరుకుంటూ ఉన్నావు? నీ పక్షమున ఎవరో ఉండాలని కోరుకుంటూ ఉన్నావు? దేవుడు కావాలా, మనుషులు కావాలా? దేవుడు ఉంటే దేవుడు సహాయం చేస్తాడు. నువ్వు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి శ్రమలో ఉన్నా దేవుడు నిన్ను తప్పిస్తాడు, సహాయం చేస్తాడు. మనుషులు ఆధారం చేసుకుంటే దేవుడు తప్పించడు, దేవుడు సహాయం చేయడు. దేవుడు మన యొక్క కార్యాలను, మన యొక్క జీవితమును అలాగేనే ఉండిపోయేటట్టుగా దేవుడు చేస్తాడు. ఎందుకని మనము దేవుని మీద ఆధారపడట్లేదు కాబట్టి, దేవుని ఆశ్రయించి జీవించట్లేదు కాబట్టి మనము ఎలాంటి కష్టాల గుండా, కన్నీళ్ళ గుండా, శత్రుభావముతో ముందుకెళ్ళేటువంటి వారమే కానీ జీవితము మారదు, ఆత్మైనటువంటి స్థితి మారదు, మన బుద్ధి మారదు. కాబట్టి మన జీవితము అలాగా కొనసాగబడేటువంటిదిగానే ఉంటుంది తప్ప రూపాంతరము లేనటువంటి జీవితము, మారు మనసు లేనటువంటి జీవితము, దేవుని యొక్క కార్యాలను చూడలేనటువంటి జీవితము, అలాగా జీవించేటువంటి జీవితంలోనికి వెళ్ళిపోయేటువంటి వారముగా ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన పక్షాన ఉన్నాడు, దేవుడు నీ పక్షాన ఉన్నాడని గుర్తెరుగుతురా. దేవుడు అది చెబుతున్నటువంటి మాటలు. నేను నీ పక్షాన ఉన్నాను అని బలమైనటువంటి కారణం ఆధారం చేసుకో, ప్రభుని యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకో. అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. వాక్యం ప్రతి ఒక్క కుటుంబంలో దేవుడు అలాగ సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. అలాగే కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు, నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేర్చుట నేను చూచిదను అని అంటున్నాడు ప్రభా. తనకి ఏదో కీడుకు ప్రతి కీడు చేయాలనే ఉద్దేశం కాదు. తనకున్నటువంటి కోరిక, శత్రువులు యెహోవా నామమును బట్టి పడిపోతారు, నా పక్షాన దేవుడు ఉన్నాడు, నాకు సహాయం చేసేటువంటి దేవుడు ఉన్నాడని తన కోరికను వెల్లడి చేస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. శత్రువుల ముందు ముందు నిలవ జాలలేరు. కారణము దేవుని బట్టి. మనుషుల మీద ఆధారపడట్లేదయ్యా, రాజుల మీద ఆధారపడట్లా, మిమ్మల్ని ఆశ్రయిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభా, మేము కూడా మిమ్మల్ని ఆధారం చేసుకొని మిమ్మల్ని ఆశ్రయించి ప్రభా మేము కూడా శత్రువుల్ని ప్రభా పడిపోవటము, మా పక్షాన ఎలాగ ఉంటాడో దేవుడు కన్నులారా చూసేటువంటి జీవితము ప్రభా మీరు ఎలాగ సహాయం చేస్తూ ఉన్నారు, ప్రభా మా పక్షాన మీరు ఎలాగ ఉన్నారు, అలాగే కీర్తనకారుడు మీ మీద ఏ విధంగా ఆధారపడి జీవిస్తూ ఉన్నాడు, మాకు అలాంటి అనుభవం కలిగినటువంటి జీవితంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నామని, మా జీవితాన్ని సరిచేస్తున్నామని వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబంలో దావీదు గారు మాదిరిగా ప్రభా జీవించడానికి, మిమ్మల్ని నమ్ముకొని జీవించేటువంటి వారుగా ఉండటానికి సహాయం చేయమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తారమని ప్రార్థన చేస్తూ ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.